హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ kajjikayalu. ఈ కజ్జికాయల్ని పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్లేట్ అయినా లేకపోతే బౌల్ అయినా తీసుకొని ఇందులోకి ఒక కప్ మైదా పిండి, ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, రెండు టేబుల్ స్పూన్లు వేడి చేసిన నూనె వేసుకొని అంతా బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకున్నాక కొద్దిగా పిండిని ఇలా చేత్తో ముద్ద చేస్తే ముద్ద అవ్వాలి. సో ఇప్పుడు పిండి అనేది బాగా కలిసినట్టు. ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ పిండిని చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా ఉండేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక గిన్నె పెట్టుకొని ఒక ముప్పై నిమిషాలు దీన్ని ఇలా వదిలేయాలి. ఈలోపు మనం కజ్జికాయల్లోకి స్టఫింగ్ని ప్రిపేర్ చేద్దాం. దీనికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి హాఫ్ కప్ పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, పల్లీలు అనేవి ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ పల్లీలని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి పూర్తిగా కరిగిపోయాక ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని రవ్వ మాడకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి హాఫ్ కప్పు తురిమిన ఎండు కొబ్బరిని వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని ఒక నిమిషం ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి వీటిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత పూర్తిగా చల్లారిన ఈ పల్లీలని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు పంచదారను వేసుకోవాలి. రెండు యాలకులు వేసుకొని వీటిని మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని రవ్వ మిశ్రమం ఉన్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలా ఇలా స్పూన్తో కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలిసేలా కలుపుకున్నాక దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి మీద ఉన్న గిన్నె తీసి పిండిని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని చిన్న ముద్దలుగా చేసుకోవాలి. ఈ విధంగానే అంత పిండిని చిన్న ముద్దలుగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి ఒక పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా పొడి పిండిలో ఒకసారి అద్దుకొని చపాతీ పీట మీద అయినా లేకపోతే ఇలా చాపింగ్ బోర్డ్ పైన ఈ పిండి ముద్ద నుంచి కర్రతో చపాతీలా చేసుకోవాలి. వీటిని మరీ మందంగా కాకుండా అలా అని బాగా పలుచగా కాకుండా చూడండి, ఈ మందం ఉండేలా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు కజ్జికాయలు చేసుకునే చెక్క తీసుకొని ఇలా అంచుల వెమ్మటి పొడి పిండిని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అంచుల వెమ్మటి అంతా అప్లై చేసుకున్నాక ఇప్పుడు మనం చేసిన చపాతీని ఈ చెక్క పైన వేసుకొని ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసిన స్టఫింగ్ని ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి.
ఇప్పుడు అంచుల వెమ్మటి ఈ విధంగా వాటర్తో తడి చేయాలి. ఈ కజ్జికాయలను ఆయిల్లో వేసినప్పుడు ఓపెన్ అవ్వకుండా ఇలా తడి చేయడం వల్ల చక్కగా అతుక్కుంటాయి. చూడండి, ఇప్పుడు ఈ చెక్కని ఈ విధంగా క్లోజ్ చేయండి. కొద్దిగా గట్టిగా ప్రెస్ చేయండి. ఇప్పుడు అంచుల వెమ్మటి ఉన్న ఎక్స్ట్రా పిండిని ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ పిండిని వేస్ట్ చేయకుండా మళ్ళీ ముద్దలు చేసుకోవచ్చు. ఇలానే మిగిలిన అన్ని కజ్జికాయల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ కజ్జికాయల్ని ఆయిల్లోకి వేసుకోవాలి. వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకోవాలి. వీటిని లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని ఆయిల్లో నుంచి తీసి పక్కకు తీసుకోవాలి. ఇలా ఆయిల్లో నుంచి బయటికి తీసాక మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ చల్లారినాక మిగిలిన కజ్జికాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే kajjikayalu రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.